హలో ఎవ్రీవన్, ఈరోజు ఊరు నుంచి మా సాయన్ని వచ్చాడు. తనకిష్టం అని చెప్పేసి మటన్ పులావ్ చేస్తున్నాను. ఎలా చేశానో మీరు కూడా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని అందులో గీ ఇంకా ఆయిల్ యాడ్ చేసుకుని కావాల్సిన మసాలా ఐటమ్స్ అన్నిటిని యాడ్ చేసుకుందాం. మేమైతే మా దగ్గర అవైలబుల్ ఉన్నవి దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి అవన్నీ యాడ్ చేసుకున్నాం. మీ దగ్గర ఉన్న మసాలా ఐటమ్స్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ అన్ని ఫ్రై అయిన తర్వాత మేము ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మరియు పుదీనా పేస్ట్ని యాడ్ చేసుకుందాం. మా అన్నయ్య కాజు అంటే చాలా ఇష్టం అండి, అందుకే మేము కాజు కూడా యాడ్ చేసాము. ఈ పేస్ట్ బాగా మగ్గిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ యాడ్ చేసుకుని దానికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ లిడ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులోకి మసాలా యాడ్ చేసుకుందాం. నేనైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇంకా బిర్యానీ మసాలా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. టూ గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న టూ గ్లాస్ రైస్ని ఇంకా పైన కొత్తిమీర యాడ్ చేసుకుని కుక్కర్ లిడ్ పెట్టుకుందాం. త్రీ విజిల్స్ రానివ్వాలి. చూసారుగా మటన్ పీస్ ఎంత బాగా ఉడికిందో. మటన్ పులావ్ అయితే అద్దిరిపోయిందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి.